ఈ మధ్యన చాలామంది పుట్టడంతో పిల్లలు మందులతోటే పుడుతున్నారు, మందులతోనే పుడుతున్నారు, మందులతోనే పెరుగుతున్నారు. ఇక మందులే ఇంకా ప్రతిరోజు. ఇక ఒక వయసు వచ్చిన తర్వాత బీపీలు షుగర్లు వచ్చినాయి అంటే డైలీ ఆ ట్యాబ్లెట్లు వేసుకోకపోతే గడవని పరిస్థితి ఉంటుంది అనమాట. అంటే అలాంటిది ఇందులో ఎక్కువగా మళ్ళీ మనతో పాటు ప్రయాణం చేసే మందుల్లో యాంటీబయాటిక్స్ అనేది చిన్న వయసులోంచి ఎక్కువగా వాడుతున్నారు. అయితే దీనివల్ల ఎలాంటి ప్రమాదం వస్తుంది, ప్రధానంగా బాలికల్లో వచ్చే కీలకమైన మార్పులేంటి, దానికి సంబంధించి కొంతమంది నిపుణులు చెబుతున్న మాట. అలాగే తాజాగా హన్యాంగ్ విశ్వవిద్యాలయం చేసిన ఒక పరిశోధనలో, ఒక అధ్యయనంలో కీలక అంశాలే వెల్లడయ్యాయి. యాంటీబయాటిక్స్ వాడడం వల్ల ఏంటి అనేది ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే దాదాపు 3.22 లక్షల మంది పిల్లల మీద ఈ అధ్యయనం చేసింది ఈ హాన్యాంగ్ యూనివర్సిటీ. పుట్టిన 3 నెలల్లో యాంటీబయాటిక్స్ తీసుకున్న వారిలో 33% శీఘ్ర యుక్త వయసు వస్తుందట. అలాగే జన్మించిన 2 వారాల్లోపు యాంటీబయాటిక్స్ తీసుకున్న వారిలో 40% కనిపించిందట. యాంటీబయాటిక్స్ ఎక్స్పోజర్ ఎంత ఎక్కువగా ఉంటే అంత త్వరగా యుక్త వయసు వస్తుందట. అంటే బాల్యం నుంచి యవ్వనంలోకి అడుగుపెట్టే క్రమంలో శారీరక మార్పులు చోటు చేసుకోవడం సహజం. ఈ క్రమంలో అమ్మాయిల్లో వచ్చే మార్పుల్లో ఋతుచక్రం ఒకటి. సాధారణంగా 12 నుంచి 15 ఏళ్ల మధ్య బాలికల్లో యుక్త వయసు సంభవిస్తుంది అంటారు. కానీ కొన్నేళ్లుగా 10 ఏళ్లలోపు బాలికల్లో కూడా యుక్త వయసు అంటే దీన్ని ఏమంటారంటే ప్యూబర్టీ అంటారట. మనకి వాడుక భాషలో అర్థమయ్యే భాషలో చెప్పాలంటే రజస్వలం అంటారు కదా, పెద్ద మనిషి అయ్యారని అలా అంటారు అదనమాట. అయితే ఇవి ఎక్కువ చిన్న వయసులోనే ఈ ఎక్కువ జరుగుతున్నాయంట. ఈ నేపథ్యంలో దీనికి ఏంటి కారణం అనేది ఒక అన్వేషణకు కొన్ని పరిశోధనలు కొనసాగాయి. బాలికల్లో తొందరగా ఈ ప్యూబర్టీకి యాంటీబయాటిక్స్ ఎక్కువగా వినియోగించడం ఒక కారణమని తేలిందట. బాల్యంలో యాంటీబయాటిక్స్ ఎక్స్పోజర్ ఎంత ఎక్కువగా ఉంటే అంత త్వరగా బాలికల్లో యుక్త వయసు ప్రారంభం అవుతుంది అనేది దక్షిణ కొరియాలోని హాన్యాంగ్ విశ్వవిద్యాలయం మెడికల్ సెంటర్ పరిశోధకులు వెల్లడించారు. అయితే ఇందులో వీళ్ళు ఎలా చేశారంటే ఈ పరిశోధన హాన్యాంగ్ యూనివర్సిటీ దాదాపు 1,35,00,232 మంది బాలురు, అలాగే 1,35,232 మంది బాలురు, 1,87,499 బాలికల మీద అధ్యయనం చేశారట. వీరిలో 0 నుంచి 12 నెలల వయసులో యాంటీబయాటిక్ మందులు తీసుకోవడంపై విశ్లేషించారు. బాలికలకు 9 ఏళ్లు, బాలురకు 10 ఏళ్లు వచ్చే వరకు అనుసరించారట. ఈ క్రమంలో పుట్టిన 3 నెలల్లోపు యాంటీబయాటిక్స్ తీసుకున్న బాలికల్లో 8 ఏళ్లకే ఈ ప్యూబర్టీ సంభవించే అవకాశం 33% ఎక్కువగా ఉందని కనిపెట్టారట. ఈ ప్రమాదం 2 వారాల్లోపు యాంటీబయాటిక్స్ తీసుకున్న వారిలో 40% ఉందని కూడా స్పష్టం చేశారు. సాధారణం కంటే 5 రెట్లు ఎక్కువ యాంటీబయాటిక్స్ తీసుకున్న బాలికల్లో ముందస్తు యుక్త వయసుకి 22% ఎక్కువ అవకాశం ఉందని తేల్చారు. ఇక అబ్బాయిల్లో యాంటీబయాటిక్స్ తీసుకోవడం వల్ల ముందస్తు యవ్వనానికి ఎటువంటి సంబంధం లేదు అని అయితే తేలింది. అంటే అబ్బాయిలకి ఎలాంటి ఎఫెక్ట్ చూపించలేదు ఈ యాంటీబయాటిక్స్ అనేది, వాళ్ళ జీవనం సాధారణంగానే ఉంది. కానీ అమ్మాయిల్లో మాత్రం దీని ఎఫెక్ట్ అయితే చూపించింది. అంటే దీన్ని ఋతుచక్రం అంటారు కాబట్టి బాలికల్లో 10 ఏళ్ల లోపే యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడిన వాళ్ళల్లో 10 ఏళ్ల లోపే ఈ ఋతుచక్రం అనేది వస్తుందట. ఇది తాజాగా ఈ అధ్యయనం తేల్చిన అంశం.